Hi guys, welcome to Life Tales. ఈరోజు మనం వాత్సల్యం కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, మన కథను లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంచెం ఎక్కువ మంది మన కథలు వింటారు. సరే, ఇప్పుడు మనం కథలోకి వెళ్ళిపోదాం. వాత్సల్యం. ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతనికి కొడుకు మోహనుడు. వాడు వట్టి సోమరిపోతుగాను అసలు ప్రయోజకుడుగాను తయారవ్వకుండా తండ్రికి ఏ విధంగానూ సహాయపడకపోతున్నాడు. తండ్రి ఆ కొడుకుని గురించి ఎంతో బాధపడి వాడిని ఏదో ఒక రకంగా ప్రయోజకుని చెయ్యాలన్న పట్టుదల కొద్దీ నయానో భయానో ఏదో ప్రయత్నించి చూశాడు. కానీ అందువల్ల కొంచెం కూడా ప్రయోజనం లేకుండా ఉంది. బంధువులతోనూ మిత్రులతోనూ కూడా చెప్పాడు, చెప్పించాడు. వాళ్ళ ద్వారా కొడుక్కి మంచి మాటలు చెప్పి చూశాడు. వాళ్ళ హితబోధలు కూడా మోహనుడి ప్రవర్తనలో ఎలాంటి మార్పు తీసుకురాలేకపోయాయి. అలాగే కొన్నాళ్ళకు మోహనుడు యుక్త వయస్కుడయ్యాడు. వాడికి కుటుంబ భారం మీద పడ్డాక బాధ్యతలు తెలిసి వస్తాయనుకుని ఒక చక్కని అమ్మాయిని చూసి వాడికి పెళ్లి చేశాడు. పెళ్లి కాగానే మోహనుడు తండ్రి దగ్గరికి వచ్చి, నాన్న, నా ఆస్తి నాకు పంచు, నా దారిని నేను బతుకుతాను, ఇన్నాళ్ళు ఉన్నది చాలు, నేనిక ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను అని అన్నాడు. అందుకు తండ్రి ఆశ్చర్యపడి, నీకిప్పుడు వచ్చిన ఇబ్బంది ఏమిటిరా అబ్బాయి? అయినా నిన్ను వేరుపడమని ఎవరు చెప్పారు? నా చేతనైందేదో సంపాదించుకొని నా ఎదుటే ఉండొచ్చు కదా, నేను సంతోషిస్తాను అని అన్నాడు. నా మీద ప్రేమ ఉన్నట్టు నటన కూడా దేనికి? నేనంటే మొదటి నుంచి నీకు ద్వేషమే, ప్రేమ ఏ కోసానా లేదు. ఇంతకాలము నన్ను తిట్టి కొట్టి రాసి రంపా నెట్టావు. ఇప్పుడేమో నేను ఎటైనా పోయి స్వతంత్రంగా బతుకుతానంటే అడ్డు చెబుతున్నావు. నేను ఎప్పటికైనా వేరుగా పోయి సుఖపడటం నీకు ఇష్టంగా లేదు అన్నాడు మోహనుడు నిష్ఠూరంగా. అలా ఎప్పటికీ అనుకోకు నాయనా, నేను ఎప్పుడైనా ఏదైనా చెప్పి ఉంటే అది నీ మేలు కోరే చెప్పి ఉంటాను. ఎక్కడ ఉన్నా నువ్వు సుఖంగా సంతోషంగా ఉండటమే నాకు కావలసింది అని తండ్రి కొడుకు వాటా పంచి ఇచ్చేశాడు. మోహనుడు వేరే గ్రామం వెళ్ళిపోయి అక్కడ కాపురం పెట్టి కూలీ నాలీ చేసుకుంటూ కింద మీద పడుతూ ఎలాగో సంసారం ఈదుకుంటూ వస్తున్నాడు. ఒక సంవత్సరం తిరిగేసరికల్లా మోహనుడికి ఒక కొడుకు పుట్టాడు. మోహనుడు వాడిని ఎంతో గారాబంగా పెంచుతూ ఉన్నాడు. అయితే మోహనుడిలాగే వాడి కొడుకు కూడా కొన్నాళ్లకు పనికి మొండి తిండికి తిండిపోతూ తయారయ్యాడు. వాడి బుద్ధులు వాలకం చూస్తున్న కొద్దీ మోహనుడికి ఒళ్ళు మండిపోతూ ఉండేది. ఒకరోజు కోపం పట్టలేక మోహనుడు కొడుకుని బాగా కొట్టాడు. వాడు బాధతో ఇల్లు వదిలి దగ్గరలో ఉన్న తాతగారి ఊరికి పోయి వాళ్ళ తాతతోటి జరిగిందంతా చెప్పాడు. తాత వాడిని తన గ్రామంలో ఉన్న మరొక ఇంటికి తీసుకుని వెళ్ళి ఆ ఇంటి యజమానితో మాట్లాడి 4 రోజుల పాటు వాడు అక్కడే రహస్యంగా ఉండేటట్టు ఏర్పాటు చేశాడు.
తన చేత తన్నులు తిని కొడుకు మాయమయ్యేసరికి మోహనుడు గాబరా పడ్డాడు. ఎంత వెతికినా వాడి జాడ తెలియలేదు. మోహనుడు వాడిని వెతుక్కుంటూ తన తండ్రి దగ్గరికి వచ్చి, నాన్న, మా వాడేమన్నా ఇటుకేసి వచ్చాడా? వాడు బొత్తిగా కూర్చున్న చోటు నుంచి కదలడు. ఎంత చిన్న పని చెప్పినా చెయ్యడు. మొన్న ప్రాణం విసికి 4 దెబ్బలు తగిలించాను. ఆ తర్వాత వాడు ఎటు వెళ్ళాడో తెలియదు, ఇంటికి తిరిగి రాలేదు అని చెప్పాడు విచారంగా. అందుకు తండ్రి, పోతే పోయాడు లేరా, సోమరి వెధవ, దమ్మిడి కొరగాని అప్రయోజకుడు, ఉండి మాత్రం నిన్ను ఉద్ధరిస్తాడా? అలాంటి వాణ్ణి గురించి నువ్వేమీ విచారించకు అన్నాడు మోహనుడితోటి తండ్రి. మోహనుడు ఇంకేమీ అనకుండా విచారంగా ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. మోహనుడు కొడుకు జాడ తెలుసుకోకుండానే తిరిగి వచ్చేసరికి వాడి భార్య, వాణ్ణి కొట్టి ఏం ప్రయోజనం? వాడి బుద్ధి ఏమైనా మార్చగలిగారా? చిన్న వెధవ ఎక్కడున్నాడో ఏమో, ఏమైపోయాడో అంటూ బావురుమంటూ ఏడ్చింది. మోహనుడు మళ్ళీ కొడుకును వెతుక్కుంటూ బయలుదేరాడు. ఆ ఊళ్ళోనే కాకుండా ఇరుగు పొరుగు గ్రామాల్లో ఎరుగున్న వాళ్ళ ఇళ్లకు వెళ్ళి అడిగాడు. ఎదురుపడ్డ వాళ్ళందరినీ తన కొడుకు గురించి ఆరా తీశాడు. అయినా ప్రయోజనం లేకుండా పోయింది. తీరని విచారంతో ఇంటికి తిరిగి వచ్చాడు. ఉన్న ఒక్క కొడుకుని చేచేతులా పోగొట్టుకున్నానే అన్న దిగులుతో మోహనుడు మంచం పట్టాడు. ఈ సంగతి తెలిసి మోహనుడి తండ్రి తన మనవణ్ణి వెంటబెట్టుకుని మోహనుడి ఇంటికి బయలుదేరి వచ్చాడు. మోహనుడు కొడుకుని చూడగానే కౌగలించుకుని బావురుమని ఏడ్చాడు. మోహన్ని తండ్రి ఓదార్చుతూ, పితృవాత్సల్యం అంటే ఇలాగే ఉంటుందిరా నాయనా. వాడు అప్రయోజకుడవుతాడన్న బాధ కొద్దీ కొట్టావు గాని వాడి మీద ప్రేమ లేక కొట్టావా? 4 రోజులు వాడు ఎదుట లేకుండా పోయేసరికి ఎలా డీలా పడిపోయావో చూడు. నేను అంతే మరి. నువ్వు బాగుపడతావేమోనన్న బాధతో నిన్ను తిట్టాను, కొట్టాను. నీ మీద ప్రేమ లేక కాదు. ఎంత చెప్పినా వినకుండా నువ్వు వేరు పడిపోయినా నాడు నేను ఎంతో బాధపడ్డాను. ఇప్పుడు తెలిసి వచ్చిందా అన్నాడు. ఆ తర్వాత మోహనుడు తన తప్పు తెలుసుకొని అప్పటికప్పుడే భార్యాబిడ్డలతో కలిసి తన ఊరికి తిరిగి వచ్చి తండ్రికి సహాయపడుతూ సుఖంగా జీవనం కొనసాగించాడు. కథ సుఖాంతం. Thank you for watching guys.
అలాగే.